ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న OM NEWS కి స్వాగతం.
నాయకులకు, మా శివకుమార్ గారికి, మా నిత్యానందన్న గారికి, అశోక్ గారికి, బుక్క వెంకటేశం గారికి, మా కౌన్సిలర్లకు, ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు కూడా కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు వాళ్ళకి స్పెషల్ ఫోకస్ ఇచ్చి వాళ్ళకి బాగా చదివించాలని చెప్పి కూడా మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను. చాలా మంది కూడా మేనేజ్మెంట్ కూడా కోరుతున్నాను. చాలా మంది పేదవాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ఏం లేవు, ప్రైవేట్ స్కూల్ పోతే బాగా చదువుకుంటారని చెప్పేసి వాళ్ళు వాళ్ళ పిల్లలని ప్రైవేట్ స్కూల్ పంపించాలి అని చెప్పేసి పంపిస్తారు. వాళ్ళకు కూడా ఫీజు కూడా కొంచెం కన్సెషన్ ఇంతకుముందే అన్నాను, మీరు కొంచెం టేకప్ చేసి పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇదే కాకుండా ట్రిపుల్ IT తీసుకొచ్చినాం. మన ట్రిపుల్ IT రావాలంటే ఒక ఎస్టీ స్టూడెంట్ ఆ పాపకి సీట్ రావాలని చెప్పి నా దగ్గరకు వచ్చింది. కట్ ఆఫ్ మార్క్స్ 569 మార్క్స్, ఆమెకు 568 వచ్చింది. ఒక్క మార్కుతోనే పోయింది. ఈరోజు ట్రిపుల్ IT Basara ఉన్నది మన జడ్చర్ల ఇక్కడికి వచ్చింది ట్రిపుల్ IT. మన పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ స్కోర్ 569 కన్నా అబౌవ్ స్కోర్స్ వాళ్ళకి వస్తే, అంటే ప్రతి క్యాస్ట్కి డిఫరెంట్ స్కోర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీకి 569 కట్ ఆఫ్ మార్క్, ఆ 569 దాటితే వాళ్ళకి ఇక్కడ ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుంది. 10th అయిపోగానే ఇంటరు ఇంజనీరింగ్ చదువుకునే దానికి వారికి అవకాశం ఉంటుంది. సో మన దగ్గర ఉండే ట్రిపుల్ IT already year నుంచి స్టార్ట్ అయిపోయింది, ఒక కోర్సు స్టార్ట్ అయినాయి. కాబట్టి మీరు బాగా చదివిస్తే వాళ్ళకి ఇక్కడ సీట్లు వస్తాయి. ఒక్క మార్క్తో తక్కువైతే పాపం వాళ్ళు ఎంత బాధపడ్డారంటే, ఒక లెటర్ ఇయ్యనంటే నేను అన్నాను, నేను లెటర్ ఇచ్చినా కానీ సీఎం గారు లెటర్ ఇచ్చినా కానీ అట్లా మార్క్స్ ట్రిపుల్ ఐటీల రికమెండేషన్స్తో రావు. ఓన్లీ మంచి చదువుకున్న వాళ్ళకి, మంచి మార్క్స్ ఉన్న వాళ్ళకే అక్కడ సీట్లు వస్తాయని. అందుకే మిమ్మల్ని కూడా కోరుతున్నాను, పిల్లలకు బాగా చదివిస్తే ఆ 10th క్లాస్లో ఎంఈఓ గారు కూడా ఉన్నారు, 10th class marks మంచిగా వస్తే వాళ్ళకి ఇక్కడనే ట్రిపుల్ ఐటీలా మా అంటే 2-3 కిలోమీటర్ల జడ్చర్ల నుండి వాళ్ళకి సీట్లు వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కుక్కల గురించి మాట్లాడినారు. మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మా మీడియా మిత్రులను ఒక వారం రోజులు కళ్ళు మూసుకొని ఉండమని చెప్పండి. కుక్కలది దూరం చేస్తాను, కుక్కలు చంపను, నేను చంపేటోడిని కాదు, చీమని కూడా చంపాలంటే 2 సార్లు ఆలోచిస్తాను, నేను చంపను. కానీ వాళ్ళు మీడియా మిత్రులు కళ్ళు మూసుకుంటే 2 వారాలు ఆ కుక్కలని ఇబ్బంది లేకుండా చూసుకుంటే, ఎందుకంటే చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఒక హెడ్డింగ్ వేసేస్తారు, కుక్కలు నమ్మిన ఎమ్మెల్యే అని రాస్తారు. కుక్కలు నమ్మితే ఎవరు కొనుక్కోరు, పందులు నమ్మితే మాత్రం కొనుక్కుంటారు. అది తెలిసింది అందరికీ, పందులు అంటే ఎంత అమ్ముడు పోతాయని చెప్పేసి. ఖచ్చితంగా కుక్కల ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది మీడియా మిత్రులు కూడా నాకు వీడియోలు కూడా పెట్టినారు, చిన్నపిల్లలు పోతుంటే కూడా అటాక్ చేస్తున్నారు. ఖచ్చితంగా దానిపైన మా మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఖచ్చితంగా కమిషనర్ గారితో మాట్లాడి ఏ ఇబ్బంది లేకుండా కూడా చూసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరొకసారి పోయినసారి పిలిచినారు, ఈసారి కూడా వచ్చినాను. హెల్త్ కార్డ్స్ గురించి కూడా చెప్పినారు. ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడతాను. నేను సీఎం అయ్యింటుంటే ఇప్పుడే సంతకం పెడుతుంటే, నేను కాదు కదా, నేను సీఎం గారితో మాట్లాడి ఖచ్చితంగా మీ రిక్వెస్ట్ నేను సీఎం గారికి చెప్తాను. నెక్స్ట్ అసెంబ్లీ దాంట్లో కూడా క్వశ్చన్ పెడతాను దీని గురించి. ఆ క్వశ్చన్ మాకు లాటరీలు అంటే డిప్ తీస్తారు. డిప్ తీస్తే అది డెఫినెట్గా క్వశ్చన్ వస్తే 100% మీ గురించి, ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్ గురించి ఖచ్చితంగా అసెంబ్లీలో మీ గురించి మాట్లాడతాను. మీ రిక్వైర్మెంట్స్ అన్నీ మాట్లాడతానని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. ఇదే కాకుండా దసరా రాబోతుంది. ఎప్పుడు కాని విధంగా ఈసారి దసరాకి పండగ పెద్దగా చేసుకోబోతున్నాము. త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి అసలు మనం ఏం చేయబోతున్నాము ఈ దసరాకి, నవరాత్రులకి ఒక పెద్ద పండుగలాగా అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా కలిసి మనం ఈ పండుగ చేసుకోవాలని చెప్పేసి దసరాకి ఒక మంచి ప్రోగ్రాము సీఎం గారిని కూడా రేపు కలిసి ఒకవేళ దసరా నాడు, ఎందుకంటే కొడంగల్ నుంచి కొడంగల్కి వెళ్తాడు ఆయన, గ్రామం కల్వకుర్తి అక్కడ గ్రామం నుండి కొడంగల్కి ఇదే జడ్చర్ల నుండి వెళ్తాడు. ఒకవేళ ఒక 10 నిమిషాలు సీఎం గారు కూడా ఇక్కడ ఆగితే ఆ ప్రోగ్రాం మనం చేసుకోవచ్చు. ఆ ప్రోగ్రాం గురించి పోయి సీఎం గారితో డిస్కస్ చేసిన తర్వాత మీడియా మిత్రులకి ద్వారా మీకు అందరు తెలియజేస్తాను. ఈసారి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తాను.